విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అద్భుతమైన ఆలోచన చేశారని, పేరెంట్ టీచర్స్ మీటింగ్ మంచి కార్యక్రమమని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు నగరం ఆర్ఎస్ఆర్ స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణతో కలిసి ఎంపీ పాల్గొన్నారు. ఎంపీ మంత్రికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఉత్తమ విద్యార్థులను ఘనంగా సన్మానించి మొక్కలు పంపిణీ చేశారు. చిన్నారుల స్వాగత నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. తల్లిదండ్రులు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఆర్ఎస్ఆర్ స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకునేందుకు పేరెంట్స్ కి ఓ మంచి అవకాశమన్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్స్ లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుగుతుందని, భారతదేశంలోని ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగదన్నారు. పేద పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉద్దేశంతో మంత్రి నారా లోకేష్ పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టారన్నారు. అనంతరం కమిషనర్ నందన్, డీఈఓ బాలాజీరావు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఈ పేరెంట్స్ టీచర్స్ అనేది మంచి కాన్సెప్ట్. మన లోకేష్ బాబు ఇటువంటి కాన్సెప్ట్ పెట్టి రాష్ట్రం అంతా కూడా అన్ని స్కూల్స్ కాలేజెస్లో ఇటువంటిది జరపడం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే పేరెంట్స్కి అసలు వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, అసలు చదువుతున్నారా లేదా, వాళ్ళ పరిస్థితి ఏంది స్కూల్లో అని టీచర్స్తో వాళ్ళకి ఇది ఒక వసతి కల్పించినట్టు. అంటే టీచర్స్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది దీంట్లో. ఒక స్టూడెంట్ సరిగా చదవనప్పుడు వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయవచ్చు, నీ పిల్లలు, నీ కొడుకో నీ కూతురో చదువు బాగాలేదమ్మా, ఇంటికాడ మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలని. పేరెంట్స్ కూడా దీంట్లో పిల్లల చదువులో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తారు. పేరెంట్స్ కానీ పిల్లలు స్కూల్కి పోతున్నారు వస్తున్నారు, మనం ఏముందిలే వాళ్ళు చదువుకుంటున్నారు అనుకుంటే అది కూడా పేరెంట్స్ తప్పు. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మీరు పది నిమిషాలన్నా నీ పిల్లలకి టైం ఇవ్వాలి. అది ఇస్తే మీకు అర్థమవుద్ది అసలు స్కూల్లో ఏం చదువుతున్నారు, వీళ్ళ ఫ్యూచర్ ఏంది అని. ఈరోజు ఈ మీటింగ్ వల్ల కూడా మీరు మీ మీకున్న సమస్యలను కూడా టీచర్స్ని మీరు కూడా ఖచ్చితంగా అడగాల. ఊరికనే మీటింగ్ వచ్చాము పోయాము అంటే కూడా కాదు, దాన్ని మీరు పేరెంట్స్ కూడా సీరియస్గా తీసుకోవాలా, అట్నే టీచర్స్ కూడా దీనికి రెస్పాన్స్ ఇవ్వాలా. ఈరోజు మన లోకేష్ బాబు రకరకాలు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం రకరకాల స్కీమ్స్ మీరు చూసుండారు. I think Saturday no bag day అని పెట్టారు. నో బ్యాగ్ డే అంటే ఆ రోజు గేమ్స్కి ప్రాధాన్యత ఇచ్చారు. సో గేమ్స్ అనేది మనకి మన డైలీ రొటీన్లో అది కూడా చాలా ముఖ్యం. ఇటువంటివన్నీ కూడా లోకేష్ బాబు గారి, లోకేష్ బాబు అంటే education minister. So Lokesh Babu education మీద చూపించే ఇంపార్టెన్స్ అది. అట్నే లీప్ అని పెట్టాడు, లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ. ఈ లీప్ అనే కార్యక్రమం కింద మిడ్ డే మీల్ కానీ, మీకు ఇచ్చే బ్యాగ్ కానీ, మీకు ఇచ్చే పుస్తకాలు కానీ, ప్రతిదీ కూడా లీప్ అనే learning and excellence in A P, learning excellence in A P అనే కార్యక్రమం వల్ల ప్రతిదీ కూడా ఆ సబ్జెక్ట్లో, ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి స్కూల్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా రివ్యూ చేసుకుంటున్నారు ఒక టీంని పెట్టి. దీనివల్ల ఏమవుతుందంటే స్కూల్స్లో కూడా ఎక్కడన్నా కానీ అశ్రద్ధతో స్కూల్ నడిపిస్తున్నారంటే కూడా అటువంటివి కూడా బయట వస్తాయి.
తల్లిదండ్రులకి విద్యార్థులు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏంది అనేది టీచర్లతో డిస్కస్ చేయడానికి అవకాశం కలుగుతుంది. పిల్లలు అందరూ ఒక మైండ్ కాదు. పిల్లలు పుట్టుకతో పుట్టుకతో ఒకే మైండ్తో పుట్టిన అందరికీ భగవంతుడు బ్రెయిన్ ఒకటే ఇచ్చిన పరిసరాలను బట్టి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్న ఉద్యోగ రీత్యా కావచ్చు, ఆ పిల్లల యొక్క కొన్న డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఒక డాక్టర్ ఇంట్లో పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఆ డాక్టర్స్ వాళ్ళ ఇంట్లో యాక్చువల్గా ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇచ్చే తీరు వేరు. ఒక టీచర్ అంటే వాళ్ళ పిల్లలకి ఇచ్చే తీరు వేరు. ఒక వ్యాపారవేత్త, పెద్ద వ్యాపారవేత్త ఉంటే ఆయన తీసుకునే శ్రద్ధ వేరు. ఆయన కావచ్చు, ఆయన ఆ ఇంట్లో ఉన్న ఆయన వైఫ్ కానీ ఎవరైనా. అదేవిధంగా ఒక కూలీ నాలుగు పోయే వాళ్ళు ఉదయాన్నే కొందరు ఐదు గంటలకు లేచి వెళ్తారు, కొందరు ఆరు గంటలకు, కొందరు ఏడు గంటలకి. పిల్లల మీద పట్టించుకోవటానికి వాళ్ళకి టైం జరగ తప్పదు. వృత్తి జీవనం జరగాలంటే వాళ్ళు ఉదయాన్నే పోవడం తప్పదు. సాయంకాలం ఎప్పుడు ఆరుకో ఏడుకో ఎనిమిదికో తొమ్మిదికో వస్తుంటారు. వాళ్ళు పిల్లలు పట్టించుకునేది కొంత ఇబ్బంది జరుగుతుంది, కుదరదు. ఒక డాక్టర్కో ఒక ఇంజనీర్కో వాళ్ళ పిల్లలకు ఉన్న అవకాశాలు అందరి పిల్లలకు రావు. అందుకని విద్యాశాఖ మంత్రి ఆ అవకాశాలు అందరూ కల్పించాలి, అవేర్నెస్ కల్పించాలి, తల్లిదండ్రులకు అవేర్నెస్ రావాలి. మా పిల్లల విషయమై స్కూల్ టీచర్తో మాట్లాడితే టీచర్ ఇంకొకరు ఎక్కువ బాధ్యత తీసుకుంటాడు, ఖచ్చితంగా తీసుకుంటారు. ఏ తల్లిదండ్రులు అయితే స్కూల్కి వచ్చి రెగ్యులర్గా వాళ్ళ పిల్లల విషయం అడుగుతారు, సార్ మా పిల్లవాడు ఇంగ్లీషు చాలా వీక్గా ఉన్నాడు, లేదా హిందీ వీక్గా ఉన్నారు, తెలుగు వీక్గా ఉన్నారు, సోషల్ వీక్గా ఉన్నారని ఆ కన్సర్న్ టీచర్ అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ టీచర్ బాధ్యత పెరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్లో జనరల్గా సంవత్సరానికి ఒక ఆరు మినిమం ఉంటాయి. ఈరోజు విద్యాశాఖ మంత్రి కూడా అదే ఉద్దేశంతో పెడుతూ గవర్నమెంట్ కూడా ఉండాలి అని నేను అంటలేదు, అది ఖచ్చితంగా నిక్కచ్చిగా జరగాలి. తల్లిదండ్రులు రావాలి, తల్లిదండ్రులు స్కూల్కి రావాలి, టీచర్ని కలవాలి. వాళ్ళ పిల్లవాడు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడో, వాడికి ఏ ప్రాబ్లం ఉందో అది టీచర్తో చెప్పాలి. టీచర్తో చెప్పినప్పుడు టీచర్ బాధ్యత తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అందువల్ల తల్లిదండ్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఎప్పుడు స్కూల్ వాళ్ళు పిలిచినా మీరు వచ్చి మాట్లాడండి. లేకపోయినా మీ పిల్లవాడి విషయం మీరు వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో మాట్లాడితే మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తు బాగుపడుతుంది. పేదరికం అడ్డు కాదు చదువుకి, చదువుకి పేదరికం అడ్డు కాదు. ఉదాహరణ నేనే, మా తల్లిదండ్రులు ఒక చదువుకోవాల, మా నాన్నగారు ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏలుముద్ర, కానీ చదివించారు. చదివించబట్టి ఈరోజు ఉన్నత స్థితికి పోయాను. ఈరోజు పది మందికి సపోర్ట్ చేయగలుగుతున్నా.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఒక్క వేల పైచిలుకు పాఠశాలల్లో, ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో సుమారు రెండు కోట్ల మంది అనగా స్టూడెంట్స్, పేరెంట్స్, అదేవిధంగా సోషల్ వర్కర్స్, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేసినటువంటి ఈ మెగా ఈవెంట్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు అని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో, కార్పొరేట్ పాఠశాలల్లో ఏ విధంగా అయితే పేరెంట్స్ టీచర్స్ మీట్ జరుగుతూ ఉందో అటువంటి దాన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తీసుకువచ్చేందుకు శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాల యొక్క అభివృద్ధికి, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అన్ని రకాల మౌలిక సదుపాయాలు అందించడంతో పాటు విలువైనటువంటి విద్యను ప్రభుత్వ పాఠశాలలో కూడా అందించడం ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అదేవిధంగా పాఠశాల అభివృద్ధిలో పిల్లల యొక్క పేరెంట్స్ని భాగస్వాములు చేయడం, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సివిల్ సొసైటీస్ని భాగస్వాములు చేయడం అనేటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అందరూ పేరెంట్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఈ పాఠశాల అభివృద్ధిలో మీ విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మార్గనిర్దేశం చేయడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
మన జిల్లాలో తల్లిదండ్రులైతేమి, విద్యార్థులైతేమి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అయితేమి దాదాపుగా ఒక పదమూడు లక్షల మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు ఏక్ పేడ్ మాకే నామ్, తల్లికి తల్లి పేరుతో మొక్క అనేటటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ప్రారంభించడం అనేది జరిగింది. ప్రతి చిన్నారికి ఒక మొక్క అందజేసి తల్లి పేరుతో ఆ మొక్కను నాటి ఆ తల్లిని ఆ చెట్టుని ఆ మొక్కని పరిరక్షించాలని చెప్పి మనకి పిలిపించున్నారు. జిల్లాలో రెండు లక్షల పైన చెట్ల మొక్కలని విద్యార్థులకి ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు ఈ పాఠశాలలో కూడా చిన్నారులకి గౌరవ మంత్రివర్యులు గారు, పార్లమెంటు సభ్యుల గారి చేతుల మీదుగా మొక్కలు అందజేయడం అనేది జరుగుతుంది. ఆ మొక్కలు తీసుకోవడమే కాదు, మూడు సంవత్సరాల పాటు ఆ మొక్కలని పరిరక్షించిన వాళ్ళకి గ్రీన్ పాస్పోర్ట్ పేరుతో వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. వాళ్ళకి ఒక పాస్బుక్ లాగా ఇస్తున్నారు. ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి ఆ మొక్క పెరుగుదలని ఆ గ్రీన్ పాస్పోర్ట్ బుక్లో మీరు నమోదు చేయాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉన్నాయి.
ఈ మనకు స్కూల్కి వచ్చేసి ఈ సంవత్సరము ఆ, మెగా పేరెంట్ మీటింగ్ వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మొత్తం పేరెంట్ మీటింగ్ అరేంజ్ చేయబడింది. గత సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున చేశాము, బాగా జ- జరిగింది. ఈ- ఈ సంవత్సరం మన అదృష్టం ఏంటంటే మన స్కూల్ వచ్చేసి మన పార్లమెంట్ మెంబరు ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ స్కూల్ని దత్తత తీసుకున్నారు. సో మన స్కూల్కి త్వరలో వచ్చేసి భారీ ఎత్తున మా నిధులు వచ్చి స్కూల్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. సో పేరెంట్స్ పరంగా కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.